smuggling కు తెరుచుకున్న తూర్పు అడవుల తలుపులు, అంతర్రాష్ట్ర smuggling కేంద్రంగా మారిన గోదావరి తీరం, దశాబ్దాలుగా సాగుతున్న ఇంటర్ స్టేట్ smuggling కేంద్రం మళ్లీ తన దారులను పునరుద్ధరించుకుంది. తూర్పు veerappan గా పిలువబడే ఈ smuggler ఇటీవలి ఎన్నికల సమయంలో అధికార టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పుట్టామధు ఓటమికి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. గత ఎన్నికల్లో మధు గెలిచిన తర్వాత ఆ smuggler కు అనుకూలంగా ఉన్న వాతావరణంలో ఒక్కసారిగా మారిపోయింది. మారుమూల పల్లెల్లో కలప smuggling ను కట్టడి చేయడంతో తాను విస్తరించుకున్న సామ్రాజ్యాన్ని మూసివేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మధు ఓటమి పాలు కావడంతో తన గొడ్డళ్లకు పనిచెప్పాడు. పర్యావరణ సమతుల్యత దెబ్బతినడంతో రానున్న కాలంలో జీవరాశుల ఉనికే ప్రశ్నార్థకం కానుంది. అడవులు అంతరించిపోవడం వల్ల భవిష్యత్ తరాల గురించి దేవుడెరుగు, తామిప్పుడు డబ్బులతో ఎంజాయ్ చేస్తే చాలన్న భావన అక్కడి అమాయక ప్రజల్లో కల్పించిన ఈ ఘరానా smuggler కారణంగా పొలంబాట పట్టిన పల్లెలన్నీ ఇప్పుడు chttisghar వైపు చూస్తున్నాయి. దీంతో తూర్పు అడవులన్నీ మళ్లీ అక్రమ కలప కేంద్రాలుగా మారిపోతున్నాయి. ఓవైపున తెలంగాణ సర్కార్ పచ్చదనాన్ని పెంచాలని పిలుపునిస్తూ పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని ఆదేశిస్తోంది. స్మగ్లర్లపై పీడీ యాక్ట్ పెట్టాలని కూడా నిర్ణయించిన రోజునే కల్ప smuggler గా ముద్రపడ్డ పోతారం గ్రామానికి చెందిన ఎడ్ల శ్రీనివాస్ టీంను మంథని పోలీసులు పట్టుకున్నారు. మరోవైపున maharashtra, chttisghar రాష్ట్రాల అటవీ అధికారులు కూడా తెలంగాణ అటవీ అధికారుల పనితీరును తప్పుపడుతున్నారు. ఇక్కడి స్మగ్లర్లను నియంత్రించాలని పలుమార్లు సరిహద్దు అటవీ అధికారుల సమన్వయ సమావేశాల్లో కూడా సూచించినా ఫలితం లేకుండా పోయింది. అంతేకాకుండా ఇక్కడి స్మగ్లర్లు chttisghar, maharashtra సరిహద్దు ప్రాంతాల్లో అడవులను నరికివేసే ప్రాంతం అంతా కూడా maoist లకు అత్యంత పట్టుండడంతో mahadevpur గోదావరి నదీ పరివాహక ప్రాంతం మీదుగా జరుగుతున్న smuggling నిలువరించాలని పొరుగు రాష్ట్రాల అటవీ అధికారులు చెప్తున్నా పట్టించుకోవడం లేదన్న విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. తాజాగా మళ్లీ సరిహద్దు అడవుల్లో గొడ్డళ్ల చప్పుళ్లు, గోదావరి నది మీదుగా దుంగల రవాణా, మంథని నియోజకవర్గ అడవుల్లో ఎడ్లబండ్ల మీదుగా smuggling షురువు కావడం ఆందోళన కలిగిస్తున్న అంశం.
నిన్నటి రోజున మంథని పోలీసులు మరియు forest సిబ్బంది పెట్రోలింగ్ చేస్తుండగా నమ్మదైన సమాచారం మేరకు మంథని మరియు ఖానాపూరు ఎడ్ల బండ్ల దారిలో కొంతమంది వ్యక్తులు అక్రమ కలప రవాణా చేస్తున్నారని నమ్మదైన సమాచారం మేరకు అక్కడ మాటు వేయగా ఒక బైకు మరియు 3 ఎడ్ల బండ్లుతో 5 వ్యక్తులు రాగా వాళ్ళని ఆపి ప్రశ్నించగా వారి వద్ద ఆ ఎడ్ల బండ్లో 3 ఎడ్ల బండ్లలో 6 కలప దొంగలు దొరికినాయి. వాటిని స్వాధీనం చేసుకుని తర్వాత వాళ్ళ ఇంకా విచారించగా అక్కడే దగ్గరలో ఖానాపూర్ గోదావరి ఒడ్డున ఇంకా కొన్ని దొంగలు ఉన్నాయని వారితో పాటు అక్కడికి వెళ్ళగా ఒక చెట్ల పొదల్లో 13 టేకు దుంగలు కలవు. వీటి విలువ వచ్చేసి మొత్తం టేకులు వచ్చేసి forest వాళ్ళు క్యాలిక్యులేట్ చేసిన ప్రకారం మొత్తం ఫీట్స్ వచ్చేసి 120 ఫీట్స్ దాకా వస్తుంది. దీని విలువ మార్కెట్ ఫీస్. ఒక బైక్ను మరియు వాళ్ళు ఒక గుడ్డల్ని కూడా తెచ్చుకున్నారు. ఈ గుడ్డలు దేనికంటే ఎవరైనా పోలీస్ వాళ్ళు కానీ ఎవరైనా అని ఆపితే దాడి చేయడానికి ముందు జాగ్రత్త ప్రిపేర్ అయ్యి వాళ్ళు వచ్చినారు. అదేవిధంగా ఈ కలప రవాణా చేసే ఎవరంటే మన మంథని మండలం పోతారం గ్రామానికి చెందిన ఎడ్ల సీను అనే వ్యక్తి యొక్క కనుసన్నల్లో ఇదంతా జరుగుతుంది. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నాడు. ఇతను కూడా తొందరలోనే అదుపులో తీసుకుని అరెస్ట్ చేస్తాం.